హాయ్ అండి, మనం ఈరోజు కాకరకాయల కర్రీ చేద్దామండి. దీనికోసం నేను నల్ల కాకరకాయలు తీసుకున్నాను. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి పావు కేజీ నల్ల కాకరకాయలండి. వీటిని ఇలా నీట్గా కడిగేసుకుందాం. చూడండి, చాలామంది ఈ పైన ఉన్న కాకరకాయకి ఉన్న ఈ గరుకులు గరుకులుగా ఉన్నదంతా తీసేస్తారు కదండి. నేను అవేమీ తీయకుండానే కూర చేస్తున్నాను. ఎంత పెద్ద చేదేమీ ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి అంత బాగా చేదుగా అనిపిస్తుంది అనుకున్న వాళ్ళు కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుందామండి. పొడుగుగా కాకుండా సన్నగా కట్ చేసుకున్నాను. తగినన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా రెడీగా పెట్టేసుకున్నానండి. చూడండి, ఆయిల్ వేసేసి బాణీలో పోపు దినుసులు వేసేసానండి. పోపు దినుసులు వేగిపోయాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న నల్ల కాకరకాయ ముక్కల్ని వేసేసుకుందామండి. చూడండి, ఇలా సన్నగా కోసేసుకోండి. మనం బీరకాయ కూరకి బీరకాయ ముక్కల్ని ఎలాగైతే కోసుకుంటామో అలా కోసానండి నేను. చక్కగా మూత పెట్టి మగ్గనిద్దామండి. చూడండి, చాలా వరకు మగ్గిపోయాయి. చూడండి, మొత్తం కలిసేలాగా ముక్కల్ని అంతా కలిపేసి చక్కగా అన్ని ముక్కలు వేగిపోయేలాగా వేగనిద్దామండి. ఇప్పుడు కొంచెం అంతా పసుపు వేసుకొని కొంచెం అంతా ఉప్పు వేసేసుకుందామండి. కాకరకాయ కూరలో కొంచెం సగం వరకు ముక్కలు మగ్గాక ఉప్పు వేసుకుంటే పెద్ద చేదు ఉండదండి. ముక్కలకు చక్కగా ఉప్పు పట్టేసి చేదు అనేది అనిపించదండి ముక్క మనకి తినేటప్పుడు. చూడండి, ఉప్పు వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిద్దామండి. ఇప్పుడు చాలా వరకు మగ్గిపోయింది కర్రీ అనుకున్నప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుందామండి. ఇవి వేసాక కూడా చక్కగా కలిపేసి మళ్ళీ మగ్గనిద్దామండి. చూడండి, కలిపేసాం కదా, అందులో ఆల్రెడీ ఉప్పు వేసి ఉంది కాబట్టి ఉల్లిపాయ ముక్కలు కూడా త్వరగానే మగ్గిపోతాయండి.
చూడండి, చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గేలాగా మగ్గనిద్దాము. చూడండి, ఇప్పుడు కొంచెం ఇందులో చింతపండు వేసుకుందామండి. ఊరికే చింతపండుని అలా వేసేయండి, 1-2 పిక్కెల్ని అలా తీసి వేసేయండి. ఈ పులుపుకి చేదనేది అనిపించదండి కర్రీ, కొంచెం అంతా పడుతూనే ఉంటుంది అలా వేసినా కూడా కూరకి. మనకి అసలు కూర అనేది అస్సలు చేదే ఉండదండి. ఇంకా ఉప్పు కారం వేసేసి మనం ఇంకా కొంచెం మెంతుపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే చాలామందికి నచ్చదు, చేదుంది చేదుంది కాకరకాయ కూర అంటారు. అలాంటి వారు కొంచెం షుగర్ కూడా వేసుకోవచ్చు. చూడండి, కొంచెం చింతపండు వేసి మూత పెట్టేసి మగ్గనిచ్చాం కదా. ఇప్పుడు ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచి వేసేసుకుందామండి. కాకరకాయ కూరలో వెల్లుల్లి కారం వేసుకుంటేనే మంచి స్మెల్తో బాగుంటుందండి. వెల్లిపాయలు వేయగానే వెంటనే కారం తగినంత కారం వేసేసుకుందాం. అంతేనండి, ఆల్మోస్ట్ మన కాకరకాయ కూర రెడీ అయిపోయినట్టే. కానీ చాలామంది కొంచెం చేదు అనుకునే వాళ్ళ కోసం చూపిస్తున్నానండి ఈరోజు. కొంచెం అంత పంచదారని అలా వేసేసుకోండి. లాస్ట్లో వేసుకోవాలండి. పంచదార వేసుకోవాలనుకునే వాళ్ళు పంచదార కానీ బెల్లం కానీ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఉప్పు కారం వేసేసి ఇంకా ఒక 2 మినిట్స్లో స్టవ్ కట్టేస్తాం అనుకున్నప్పుడు వేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం కలియ తిప్పేసి స్టవ్ కట్టేసుకున్నామంటే మన కాకరకాయ కూర రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా నల్ల కాకరకాయలు తెచ్చి ఈ వీడియోలో చూపించిన విధంగా కర్రీ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో రుచిగా ఉండే మన కాకరకాయ కూర రెడీ అయిపోయిందండి. కాకరకాయ కూర తినడం ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. వారానికి కనీసం ఒక్కసారైనా తీసుకోవటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.